చలికాలం జ్వరం, దగ్గు, జలుబు ఉంటే ఈ లక్షణాలు ఉన్నప్పుడు సొంత వైద్యం పనికిరాదని వైద్యుల్ని సంప్రదించాలని ఆదిలాబాద్ జిల్లా వైద్యాధికారి డాక్టర్ నరేందర్ రాథోడ్ పేర్కొన్నారు. పిల్లలు, వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో ఆయన దూరదర్శన్ న్యూస్తో మాట్లాడారు. రాష్ట్రంలోనే ఆదిలాబాద్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని, చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీలు, ఆస్తమా వ్యాధిగ్రస్తులు అవసరం ఉంటే తప్ప బయటకు వెళ్లవద్దని సూచించారు. బయటకు వెళ్లినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఉన్ని దుస్తులు ధరించాలని చెప్పారు. ఏజెన్సీ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు మరింతగా పడిపోయిన నేపథ్యంలో ఆ ప్రాంతవాసులు మరింత అప్రమత్తంగా ఉండాలని చెప్పారు.
రోజు రోజు మనకు ఈ చలికాలం పెరుగుతుంది. మనం ఆదిలాబాద్ జిల్లాలో అయితే ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ముఖ్యంగా ఈ చలికాలంలో ఆస్తమా ఉన్న వాళ్ళకు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. చిన్నపిల్లల్లో కూడా, తర్వాత గర్భిణీ స్త్రీలకు కూడా వీళ్ళకు ఈ చలికాలంలో ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో అందుకని ఎవరైనా కానీ తగు జాగ్రత్త తీసుకోవడం, చిన్నపిల్లలకి స్వెటర్స్, సాక్స్ వేసుకోవడం, తర్వాత వృద్ధులు కూడా మంకీ క్యాప్ లాంటివి వేసుకోవడం, మార్నింగ్ వాక్ చేయడం, వృద్ధులు కానీ ఎవరైనా సరే మార్నింగ్ వాక్ చేసినప్పుడు ఎండ కొద్దిగా వచ్చిన తర్వాత చేస్తే కొద్దిగా ఈ చలి తీవ్రతని మనం తగ్గించే వాళ్ళం అవుతాము. అలాగే ఎవరైనా చిన్నపిల్లలతోటి ప్రయాణం చేయాల్సి వస్తే ఎర్లీ మార్నింగ్ కాకుండా మళ్ళీ ఏదో కొద్దిగా ఎండ వచ్చిన తర్వాత పోవడం కానీ, ఆ విధంగా గర్భిణీ స్త్రీలు కూడా అందరూ జాగ్రత్త తీసుకోవాలి.